గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు 7tv channel Nellore. Sunday వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్ జరిగేటటువంటి నాటుకోళ్ల మార్కెట్ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల కొత్త వీడియోలు చేయడానికి అవకాశం కల్పించిన అవుతారు. మార్కెట్ విషయానికి వస్తే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి టెన్ వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మార్కెట్ చేపల మార్కెట్, కూరగాయల మార్కెట్ మధ్యదారిలో నిర్వహిస్తారు. ఎటువంటి ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let start it. Starting ఎంత ఎంత రేట్ ఉన్నాయి?
స్టార్టింగ్ வந்து గిరిరాజ టూ ఫిఫ్టీలో వస్తుంది.
టూ ఫిఫ్టీ నుంచి
ఆ, పదివేల వరకు వస్తుంది.
ఆహా.
చి- ప- పదకొండు వందల వరకు వస్తుంది.
ఆహా. ఓకే, మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి అన్న.
Nine seven eight six double eight six two double one.
eight six double eight six two double one. మీ పేరు?
మూర్తి.
మూర్తి. నాలుగు ఐదు మూడు ఐదు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కాకుపల్లి. మీ పేరు? నాగరాజ్. ఇవే కాకుండా వేరే బ్రీడ్స్ ఏమన్నా మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయా? వేరే జాతులు ఏమన్నా? ఓకే, కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పండి.
Seven nine eight nine eight three
Seven nine eight nine eight three six three double five. మూడు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వెంకటేశ్వరం. మీ పేరు? అహ్మద్ బాషా. ఇవే కాకుండా వేరే జాతులు ఏమైనా ఉన్నాయి మీ దగ్గర? ఇవే ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ చెప్పండి. Seven zero one three double five three double five seven double nine seven double nine five. ఇవి బాతులా? ఇవి ఇవి ఫ్యాన్సీ.
బాతులు ఫ్యాన్సీ కళ్ళు ఇంటికి సోకేది
ఇవెంత ఇవి? ఆహా.
కింద ఉంటుంది చిటి కోళ్ళు.
ఏం కోళ్ళు ఇవి?
చిటి కోళ్ళు.
చీటీ కోళ్ళు అంటే ఏంటిది స్పెషల్?
అంటే పాముల పురుగులకు.
ఆహాహా.
కింద ఉంటుంది టర్కీ.
ఆహా.
కింద లాస్ట్ ఈ కీళ్ళు ఉంటాయి కడకనాథ్.
ఈ ఈ కడకనాథ్, ఇవి కడకనాథ్ కదా? ఆహా.
అదే టర్కీ కోళ్ళు. అవి గిరిరాజా.
గిరిరాజా. మూడున్నర వెయ్యి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడ, ఏ ఊరు మీది?
వేగూరు అన్న.
వేగూరు. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఇవే కాకుండా వేరే జాతులు ఏమైనా ఉన్నాయా?
బెర్సీ ఉన్నాయన్న ఇంటికాడ.
బెర్సవి. ఓకే, మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి, mobile number.
Double seven zero two nine seven double four two five.
Double seven zero two nine seven double four two five. పద్దెనిమిది వందలు. ఎక్కడి నుంచి వచ్చారు? బుచ్చిరెడ్డిపాలెం. మీ పేరు? సునీల్. కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పండి. Nine one double seven
Nine one double
nine one double zero eight nine six nine two nine. ఇవే కాకుండా ఇంకేమైనా జాతులు ఉన్నాయి మీ దగ్గర? ఇవి నాలుగు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? దావరమడుగు. మీ పేరు? కాంటాక్ట్ నెంబర్ ఉందా? లేదు. ఇవే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర? ఉన్నాయా? ఒకవేళ ఉంటే నెంబర్ చెప్పు, ఎవరైనా కాల్ చేస్తారు. మార్కెట్కి వస్తుంటారా?
మూడున్నర. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొమరిక
కొమరిక. కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
Phone number nine seven zero four seven three two nine double one ప్రవీణ్
Nine seven zero four seven three two nine double one. మీ పేరు? ప్రవీణ్. ఇవే కాకుండా వేరే జాతులు మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయా? వేరే జాతులు ఉన్నాయా ఏమన్నా?
ఆ పర్లాలు.
ఆ. ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారా వేరే ఊరికి? ఓకే. సేమ్ అడ్రస్సే కదా?
నాలుగు వేలు
ఎంత? నాలుగు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
టైలర్
టైలర్స్ కాలనీ. మీ పేరు?
నా పేరు దావు
దావుద్. కాంటాక్ట్ నెంబర్ ఉందా? లేదా? మార్కెట్కి వచ్చి సేల్ చేస్తుంటారు మామూలుగా?
లేట్
ఏడు వేల ఐదు వందలు.
ఎన్ని మంత్స్ బేబీ ఇది?
మూడు నెలలు.
మూడు నెలలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు మూలాపట్నం.
నల్లపేట. మీ పేరు?
నా పేరు అనిల్
అనిల్. కాంటాక్ట్ నెంబర్ చెప్పనా?
మొబైల్ నెంబరా? Nine eight double six nine double zero six zero four
Nine eight double six nine double zero six zero four. ఇవే కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకేం లేదు.
ఓకే. ఇది మేలా ఫీమేలా? ఫీమేల్.
ఒకదా?
మేల్.
ఎంతనా?
ఆరు వందలు ఎనిమిది వందలు. బ్లాక్ వచ్చి ఆరు వందలు, రెడ్డి వచ్చి ఎనిమిది వందలు.
ఇవి కెటల్ ఎన్ని మంత్స్ ఇవి?
అలా three two and half month
Two and half month.
zero two six zero six zero seven nine Anudeep.
Zero two six zero six zero seven nine. Anudeep పదివేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Ramkot Nagar.
రామ్కోట్ నగర్. మీ పేరు?
Nisar Basha.
సార్ భాష. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
Double nine four nine zero two one seven four nine.
Double nine four nine zero two one seven four nine. ఇవే కాకుండా ఇంకేమైనా బ్రీడ్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఇదే లాస్ట్ అన్ని అమ్మేసి ఇది ఒకటి ఉంది.
వర్షన్
అన్న మెయిల్ నా ఇది five thousand
ఫైవ్ థౌసండ్. ఎంత ఎన్ని ఇయర్స్ ఇది?
వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది one and half years దాకా ఉంటుంది పట్టుకోరా పట్టుకోరా వెళ్ళిపోద్ది.
One and half year. Okay okay okay. కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
అన్న double seven zero two six zero six zero seven nine.
Double seven zero two seven nine. Anudeep
Anudeep.
Cockatiel.
Cocktail పదిహేను వందలు.
పదిహేను వందలు. ఇది ఎంత? పీజన్స్ ఎంత? ఏ ఉన్నాయి?
పీజెస్ పదహారు వందలు హై ప్లేట్స్ అయ్యి.
హోమర్స్ ఉన్నాయా?
హోంవర్క్ కింద ఉన్నాయన ఇదిగో నా ఈ బ్లాక్ ఈ వైట్ మేల్ ఫీమేల్.
అవెంత? ఆ, ఎంత మీ ప్రైస్? ఎంత వరకు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
అన్న సిక్స్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
కాంటాక్ట్ నెంబర్ చెప్పు.